Welcome to SHRI R STUDIOS. ఈరోజు మనం మాట్లాడుకోబోయే అంశం ప్రస్తుతం భారతదేశ వ్యాప్తంగా విపరీతంగా చర్చనీయాంశమే కాకుండా ప్రతి ఒక్కరిలో ఆవేదన, ఆగ్రహావేశాలు కలిగిస్తున్న మొన్నటి మంగళవారం ఏప్రిల్ ఇరవై రెండో తేదీన కాశ్మీర్ లోయలోని పెహల్గాంలో జరిగిన భయంకరమైన ఉగ్రవాద దాడి గురించి. దేశం వ్యాప్తంగా చాలామంది యాత్రల పట్ల ఆసక్తి ఉన్నవాళ్ళు, విహారయాత్ర చేయాలనుకునే వాళ్ళు ఈ వేసవి కాలంలో ఒక చల్లటి ప్రదేశానికి, అందంగా పచ్చదంగా ఉండే ప్రాంతానికి వెళ్ళి కాస్త సేద తీరాలనుకుంటారు. ఆ విధంగా మన దేశంలో ఊటీ, కులి, మనాలి ఇలాంటి వాటితో పాటు ప్రధానంగా ఎక్కువ మంది వెళ్ళాలి అని ఆశపడేది, జీవితకాలంలో ఒక్కసారైనా చూడాలి అని ఆకాంక్షించేది మన కాశ్మీర్ ప్రాంతం. అయితే ఎంతో కాలంగా టెర్రరిజంతో అట్టుడికిపోతూ అక్కడ ఉన్న ప్రజల జీవనమే అల్లకల్లోలంగా ఉన్న పరిస్థితుల్లో వివిధ ప్రాంతాల నుంచి, మన దేశంలో కావచ్చు, విదేశాల నుంచి కావచ్చు, పర్యాటకులు రావటం అనేది కాశ్మీర్ని చూడటానికి కానీ అక్కడ ప్రదేశాలు తిరగటానికి కానీ దాదాపుగా కనుమరుగైపోయింది. అలాంటిది గత పది సంవత్సరాలుగా కేంద్రంలో ఉన్న భారతీయ జనతా పార్టీ ఈ విషయంలో చాలా తీవ్రమైన చర్యలు తీసుకుంటున్నాం. కాశ్మీర్ లోయలో తీవ్రవాదాన్ని, ఉగ్రవాదాన్ని భయంకరంగా అణిచివేస్తున్నాం, పాకిస్తాన్ దు దుశ్చర్యలని అరికడుతున్నాం అంటూ చేస్తున్న ప్రకటనలు కావచ్చు, తాజాగా మూడు వందల డెబ్బై ఆర్టికల్ని రద్దు చేయటం, అలాగే జమ్మూ కాశ్మీర్కి రెండు రాష్ట్రాలుగా హోదా కల్పించటం, ఇలాంటివన్నీ చర్యలు, అలాగే ఎన్నికలు నిర్వహించటం, వీటన్నిటి వల్ల ప్రజల్లో ఒక విధమైన భరోసా, ఒక ఉత్సాహం ఏర్పడ్డాయి. మళ్ళీ కాశ్మీర్ లోయకి యాత్రికుల సంఖ్య పెరిగింది. అదేవిధంగా ప్రతిరోజు కూడా కొన్ని వేల మంది భారతదేశ వివిధ ప్రాంతాల నుంచి కూడా కుటుంబాలతో సహా కాశ్మీర్లో అందాలను చూడటానికి, కాస్త సేద తీరటానికి అక్కడికి చేరుకుంటున్నారు. అదేవిధంగా చేరుకున్న యాత్రికుల్లో పాపం అన్నం పుణ్యం ఎరగని వారు ఆ అనంతనాగ్ జిల్లాలోని పహల్గాం ప్రాంతంలో ఉన్న బైసరన్ ఆ పచ్చిక బయల్లో ప్రశాంతంగా, సరదాగా, ఉత్సాహంగా తమ కుటుంబ సభ్యులతో, స్నేహితులతో కలిసి ఎంజాయ్ చేస్తున్న సమయంలో హఠాత్తుగా అక్కడ చుట్టుపక్కల ఉన్న కొండల్లోంచి అడవుల్లోంచి వచ్చిన సుమారు పది పదిహేను మంది భారత సైన్యం దుస్తుల్లో ఉన్న ఉగ్రవాదులు హఠాత్తుగా దాడి చేయటం. అక్కడ వాళ్ళు చెప్పటం ఏంటంటే, హిందువులు అన్న వాళ్ళని ప్రత్యేకంగా ఏరి వారిని గుర్తించి నిర్దాక్షిణ్యంగా కాల్చి చంపారు అనేది. అది కూడా పిల్లల్ని మహిళల్ని ఏమీ చేయలే, కేవలం మగవాళ్ళని మాత్రమే చంపారు. మొత్తం ఇప్పటివరకు ఇరవై ఏడు మంది చనిపోయారు, ఇంకో పదిహేడు మంది గాయాలతో చికిత్స పొందుతున్నారు అంటున్నారు. ఇది చాలా దారుణమైన, చాలా భయంకరమైన దుస్సంఘటన. ఈ విషయంలో ఎవ్వరికి ఎలాంటి సందేహం లేదు. ఇలా జరగాలి, ఇలా జరగాల్సిందే అని ఎవరైనా భావిస్తే వారు మనుషులుగా జీవించడానికి కానీ మానవ జాతి కింద పరిగణించడానికి కానీ వీలు లేదు. ఎందుకంటే వీరు చనిపోయిన వారెవ్వరూ కూడా ఒక యుద్ధరంగం మధ్యలో లేరు, ఒక విహారయాత్రలో ఉన్నారు. వారికి ఏ అంశంతోనూ సంబంధం లేదు, కాశ్మీర్కి సంబంధించిన ఏ సమస్యతో వారికి సంబంధం లేదు, వారి ప్రమేయం లేదు, అసలు ఆ అంశం గురించే వారికి అవగాహన లేదు. సరదాగా జీవితంలో ఒక మధురమైన అనుభూతిని పొందటం కోసం పాపం వారు అక్కడికి వెళ్ళారు. కొత్తగా పెళ్ళైన దంపతుల్లో ఆ భర్తను చంపేస్తే భార్య అతని శవం పక్కన కూర్చుని ఏడవటం అనేది చూస్తే ఎవరి హృదయమైనా ద్రవించక మానదు.
And he has the best life wherever he is. And he will make it proud in every way.
కానీ ఈ మొత్తం ఈ జరిగిన భయంకరమైన ఉగ్రవాద దాడికి కారకులు ఎవరు, కారణం ఏంటి, దీని పరిణామాలు ఏంటి, పర్యవసానాలు ఎలా ఉండబోతున్నాయి, ఈ విషయాలను కనుక ఆలోచిస్తే అసలు వాళ్ళు ఉగ్రవాదులేనా ఏమో. ఎందుకంటే మనందరం చిన్నప్పటి నుంచి నాన్న పులి కథ చదువుకున్నాం. అందులో రెండుసార్లు వాడు పులి వచ్చింది అని రాకపోయినా చెప్పడం, మూడోసారి నిజంగానే పులి వచ్చి తింటున్నా వాడు చెప్పే మాట ఎవరు నమ్మకపోవటం, వాడు అరుపులు అరణ్య రోదనగా మిగిలిపోయి ఆ పిల్లవాడు పులి నోట చిక్కటం మనం చూసాం. ప్రస్తుతం పరిస్థితి అలాగే ఉంది. ఎక్కడ ఏ సంఘటన జరిగినా ఉగ్రవాద దాడి అని, తీవ్రవాదుల దాడి అని ఒక విధమైన భయాందోళనను క్రియేట్ చేయటం, తద్వారా ప్రజల్లో భావోద్వేగాలను రెచ్చగొట్టి ఒక ఎమోషన్ని దేశవ్యాప్తంగా క్రియేట్ చేయటం చూస్తూనే ఉన్నాం. అయితే ఇది ఖచ్చితంగా ఉగ్రవాద దాడే, ఇందులో ఏమాత్రం అనుమానం లేదు.
T R F, the resistance front అనే ఒక సంస్థ ఈ దాడి చేసిన తామే అని ప్రకటించింది. ఈ రెసిస్టెన్స్ ఫ్రంట్ అనేది రెండు వేల పంతొమ్మిదిలో ఎప్పుడైతే కేంద్ర ప్రభుత్వం మూడు వందల డెబ్బై ఆర్టికల్ని రద్దు చేసిందో, జమ్మూ కాశ్మీర్ రాష్ట్రాలుగా ఒక ప్రతిపత్తి ప్రకటించిందో అప్పటి నుంచి ఈ సంస్థ ఏర్పాటైంది. అయితే ఇది తాను స్వతంత్ర సంస్థ అని చెప్పుకుంటున్న పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాద సంస్థ అయిన లష్కరే తోయిబాకి ఇది ఒక అనుబంధ సంస్థ. ఆ సంస్థ శిక్షణ, సహాయ సహకారాలు, ఆర్థిక వెసులుబాటులతోనే ఇలాంటి చిన్న చితక ఉగ్రవాద సంస్థలు నడుస్తున్నాయనేది ప్రపంచంలో ప్రతి ఒక్కరికి తెలిసిన అంశమే. అయితే పది సంవత్సరాలుగా అధికారంలో ఉన్న ప్రభుత్వం ఈ ఉగ్రవాదులు సరిహద్దులు దాటి వచ్చినా ఆ ప్రభుత్వాందే వైఫల్యం, లేదా భారతదేశంలోనే కాశ్మీర్ ప్రాంతంలోనే ఉన్నవాడైనా సరే అదే ప్రభుత్వాందే వైఫల్యం. ఎందుకంటే అటు రక్షణ శాఖ ఇటు హోంశాఖ పూర్తిగా విఫలమైపోయినట్టే. దానికి ఎవరి ప్రాణాలు పణంగా పెట్టారు? నాయకులు సైనికులువో కాదు, సామాన్య ప్రజలువి. మరి ప్రపంచంలోనే అత్యుత్తమైన నిఘా సంస్థ అని చెప్పుకున్న రా ఏం చేస్తుంది? మన సైనిక ఇంటెలిజెన్స్ విభాగాలు ఏం చేస్తున్నాయి? చోద్యం చూస్తున్నాయి. ఊళ్ళో ఒక ఇంట్లో దొంగతనం జరుగుతుంది, ఎవరో దొంగలు వచ్చి మొత్తం దోచుకెళ్ళిపోతారు, ఇంట్లో వాళ్ళని చావగొట్టేస్తారు. అప్పుడు ఈ బాధ్యత ఎవరు తీసుకోవాలి? ఈ దొంగతనం జరగకుండా నివారించాల్సిన బాధ్యత స్థానికంగా ఉండే పోలీస్ స్టేషన్ సిబ్బందిది. అసలు రక్షక భటులు అనే వాళ్ళని ఏర్పాటు చేసిందే ఆ వ్యవస్థ ఈ ప్రజలను మాన ప్రాణాలను కాపాడటం కోసం, ఆస్తి పాస్తులను సంరక్షించడం కోసం. కానీ వారు ఆ పని ఎలాగో చేయరు. కేవలం యూనిఫాములను అడ్డం పెట్టుకుని జనాన్ని వీలైనంతగా దోచుకోవటానికే వారు తమ అధికారాలని, హోదాలను ఉపయోగిస్తారు. అంతా అయిపోయి వీరు దొంగల చేతిలో దెబ్బలు తిని ఆస్తులు సంపద కోల్పోయి వీరు పోలీస్ స్టేషన్కి వెళ్తే వీళ్ళ మీదే వాళ్ళు దబాయించి, ఇంకా పైగా వీళ్ళ మీద లేనిపోని అనుమానాలు వ్యక్తం చేసి ఇంకా దోస్తూనే ఉంటారు వీళ్ళని. అసలు దొంగల్ని పట్టుకోవటం మీద మాత్రం శ్రద్ధ చూపించరు. అయితే ఇక్కడే చట్టాల్లో చేయవలసిన మార్పులు ఏంటంటే, అసలు ఈ దొంగతనం జరిగిన వెంటనే స్థానిక పోలీస్ స్టేషన్లో ఉన్న మొత్తం పోలీస్ అందరినీ కూడా సస్పెండ్ చేయాలి, లేదా బర్తరఫ్ చేయాలి, లేదా ఆ స్టేషన్ నుంచి దూరంగా ఎక్కడికైనా ట్రాన్స్ఫర్ చేయాలి. ఇలాంటి వ్యవస్థ ఎప్పుడైతే ఈ దేశంలో ఉంటుందో అప్పుడే ప్రజల మాన ప్రాణాలకు, ఆస్తులకు భరోసా, భద్రత ఉంటుంది. అదే పరిస్థితి భారతదేశ వ్యాప్తంగా ఉన్న ప్రతి పౌరుడికి ఆ హక్కు, అధికారం ఉండాలి.
వారు ఏ ఉగ్రవాదులో తీవ్రవాదులో మరొకరి చేతిలోనో ప్రాణాలు కోల్పోయిన తర్వాత లేదా ఇంకేదన్నా ప్రమాదానికి గురైన తర్వాత ఏదో తీవ్రమైన చర్యలు తీసుకుంటాం, కఠినమైన పరిణామాలు ఉంటాయి, చించేస్తాం, పొడి చేస్తాం, లేస్తే మేము మనుషులమే కాదు, గడగడలాడించేస్తాం. ఈ కబుర్లన్నీ చిన్నప్పటి నుంచి వింటూనే ఉన్నాం. టీవీలు లేని రోజుల్లో రేడియోలో ఎప్పటికప్పుడు అనంతనాగ్, బారాముల్లా జిల్లాల్లో తీవ్రవాదుల దాడులు, వారు కొంతమందిని హత్య చేశారు, ఇలాంటి వార్తలు వింటూనే ఉన్నాం. గత నలభై యాభై సంవత్సరాలుగా వింటూనే ఉన్నాం. ఇంకా గత ఇరవై సంవత్సరాలుగా జరగని ఇంత దారుణమైన సంఘటన ఈరోజు ఇంత అత్యాధునిక కమ్యూనికేషన్ వ్యవస్థ, ప్రపంచంలోనే అత్యంత గర్వపడే నిఘా వ్యవస్థ ఉన్నాయని చెప్పుకునే ఈ సందర్భంలో కూడా ఇలా జరిగింది అంటే ఈ తప్పు ఎవరిది? మీరిచ్చిన భరోసా, మీరిచ్చిన నమ్మకం, మీరు కల్పించిన అవకాశంతోనే ఇలా పర్యాటకులందరూ కూడా కాశ్మీర్ ప్రాంతాన్ని చూడటానికి తరలి వెళ్తున్నారు. మరి వారి ప్రాణాలకు రక్షణ కల్పించాల్సింది ఎవరు? ఖచ్చితంగా ప్రభుత్వమే. అది ఏ ప్రభుత్వం అనేది వేరే విషయం. అది కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, అక్కడ అడుగు అడుగున ఉన్న సైనిక దళాలు కావచ్చు. కానీ వారెవ్వరు ఏమీ చేయలేదు. నిర్దాక్షిణ్యంగా, అన్యాయంగా పాపం ఇరవై ఏడు మంది తమ ప్రాణాలు కోల్పోయారు. సరే, ఇప్పుడు ఏం జరగబోతోంది? కేవలం ప్రకటనలేనా? అరబ్ దేశం పర్యటనలకు అరబ్ దేశ పర్యటనకు వెళ్ళిన ప్రధానమంత్రి తన పర్యటనని అర్ధాంతరంగా ముగించుకుని హడావిడిగా వచ్చేశారు. ఉన్నత స్థాయి సమావేశం నిర్వహించారు, భద్రతా సమావేశం అన్నారు. అలాగే హోంమంత్రి amit shah సంఘటన జరిగిన ప్రాంతానికి బైసరన్ పచ్చిక బయలుకు వెళ్ళి ప అక్కడ పరిస్థితిని సమీక్షించారు. అలాగే మృతదేహాలను ఉంచిన ఆ బాక్సుల దగ్గర వాటిని కూడా చూశారు. కానీ ఇక్కడతో ఆగిపోతే తర్వాత ఏం జరుగుతుంది? కొన్ని రోజుల పాటు ఈ క్యాండిల్ ర్యాలీలు జరుగుతాయి, నిరసన ప్రదర్శనలు జరుగుతాయి, సంతాప సభలు జరుగుతాయి. క్రమక్రమంగా అందరూ మర్చిపోతారు. చనిపోయిన వారికి పది లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించడం అనేది చాలా దారుణం. కనీసం కోటి రూపాయలన్నా ఇవ్వకపోతే వారికి జరిగింది ఒక రకంగా దుశ్చర్య అయితే మరో రకంగా ప్రభుత్వం నుంచి అన్యాయం. ఎందుకంటే వారు తెలిసి తెలిసి కావాలని ఒక ప్రమాదంలోకో ఒక ప్రభుత్వం హెచ్చరించినా సరే వెళ్ళకూడని ప్రాంతానికో వెళ్ళలేదు వాళ్ళు.
అన్ని హామీలు, ప్రభుత్వం పూర్తి భరోసా, ఇవాళ కాశ్మీర్లో ఎక్కడ టెర్రరిజం అనేది నామరూపాలు లేకుండా చేసేసాం అని ప్రగల్భాలు పలికితేనే వీరందరూ అంత ధీమాగా అక్కడ యాత్రికులుగా వెళ్ళారు, ప్రాణాలు కోల్పోయారు. దేశమంతా ఈ దుశ్చర్యను ఖండిస్తోంది. మరి మీరేం చేస్తున్నారు ప్రభుత్వంగా? బీభత్సమైన ప్రకటనలు చేసేసి ఏదో హెచ్చరికలు జారీ చేసేసినంత మాత్రాన పరిస్థితి మారదు. ఇంకో సంఘటన మళ్ళీ జరుగుతుంది. అయితే ఇక్కడ ప్రజల్లో చాలా అనుమానాలు ఉన్నాయి. కొందరు ఇప్పుడిప్పుడే ఎన్నికలు ఏమి లేవు కదా, ఇలా ఎందుకు జరిగింది అని కూడా మాట్లాడే పరిస్థితులు ఉన్నాయంటే ఇందాక చెప్పుకున్నట్టు నానా పులి కథలాగా అయిపోయింది. మీరు చెప్పేది ఏది, ప్రభుత్వాలు చెప్పేది ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. కేవలం తాత్కాలిక కేవలం తాత్కాలిక భావోద్వేగాలతో జరిగిన దారుణాన్ని జీర్ణించుకోలేక ప్రజల్లో తమకు సంబంధం లేని వారైనా సరే అన్యాయంగా ప్రాణాలు కోల్పోయారనే బాధ, అది కూడా తాము తీవ్రంగా ద్వేషించే వారు పాకిస్తాన్ టెర్రరిస్టులు అనే ఒక అభిప్రాయం ప్రజల్లో విస్తృతంగా ఉండటం వల్ల ఇంత నిరసన వ్యక్తం అవుతుంది. కానీ వారు భారతీయులే అయితే, వారు కాశ్మీర్ వాసులే అయితే, అది స్టేట్ స్పాన్సర్డ్ టెర్రరిజం అయితే దీనికి సమాధానం ఎవరు చెప్తారు? ఈ నిజానిజాలను ఎవరు బయటికి తీస్తారు? ఎవరు బయటికి తీరు. మీడియా మొత్తం ప్రభుత్వం ఏం చెబితే అదే వల్లిస్తూ ఉంటుంది. ఎవరికి వారు ఇలాంటి ప్రశ్నలు తలెత్తితే వారిని విచిత్రంగా చూస్తారు. కానీ నిజం ఇది ఎవరు చేశారో ఎవరికీ తెలియదు. ఏదో ఒక సంస్థ ఈ సంఘటనకు సంబంధించి తాను క్లెయిమ్ చేసుకుంటే తన ఉగ్రవాద సంస్థకి ఒక క్రెడిబిలిటీ వస్తుంది. పాకిస్తాన్ నుంచి కావాల్సిన సహాయం అందుతుంది అని ప్రకటించి ఉండవచ్చు. మనం సినిమాల్లో చూస్తూనే ఉంటాం, విలన్లు హీరోని మభ్యపెట్టడానికి, ప్రేక్షకులను అయోమయానికి గురి చేయడానికి ఎటువంటి వ్యూహాలు ఎత్తులు వేస్తూ ఉంటారు. ఈ విధంగానే ఒక రకంగా ప్రజల్లో ఒక విభజనని సృష్టించడానికి, ప్రజల్లో ఎమోషన్స్ని రెచ్చగొట్టడానికి, వారిలో ఏదో అంశానికి సంబంధించి ప్రజాభిప్రాయాన్ని, వారి మనోభావాల్ని పక్కదారి పట్టించడానికి కూడా ఇలాంటి సంఘటనల్ని ప్రభుత్వాలు సృష్టించడం మనం చూస్తూనే ఉన్నాం. ఎవరు ఇందులో కాదని లేదు. ఎందుకంటే ఎవరి అభిప్రాయాలు వారికి ఉండొచ్చు, ఎవరి అభిమానాలు వారికి ఉండొచ్చు. కానీ నిజమైతే మాత్రం గత కొంతకాలంగా ఇలాంటి విషయాల్లో, ఇలాంటి ఉగ్రవాద దాడుల్లో ప్రభుత్వాలు కూడా ఉన్నాయేమో అనే అనుమానాలు తలెత్తుతుంటే దాన్ని ఖండించితేనో విమర్శించితేనో ఆ సమస్య పరిష్కారం అయిపోదు, దానికి సమాధానం లభించదు.
బహుశా ఈ రెండు మూడు రోజుల్లోనే ఎవరైతే అక్కడ దాడి చేశారో ఆ ఉగ్రవాదులు, వారిని ఏ ఎన్కౌంటర్లోనో చంపేశాం, మొత్తం నిర్మూలించేశాం అనే ప్రకటనలు రావచ్చు. వారి మృతదేహాలను కూడా మీడియా ప్రదర్శించవచ్చు. కానీ వారే చేశారు అని ఎవరూ గుర్తించలేరు. ఒకవేళ వారే చేసి కూడా ఉండవచ్చు, కానీ వారితో ఇలా చేయించిన వారెవరు, ఇలాంటి కుట్రకు పాల్పడింది ఎవరు, వారు క్షేమంగానే ఉంటారు. మరో కుతంత్రానికి, మరో మారణకాండకి పథకం రచిస్తూనే ఉంటారు. సరే, ఇప్పుడు తక్షణం భారత ప్రభుత్వం చేయాల్సిందేంటి? ఊరికే ప్రగల్భాలు పలకటమేనా? లేదు, ఇప్పటికిప్పుడు పాకిస్తాన్ మీద యుద్ధం ప్రకటించవచ్చు కదా. లేస్తే మనుషులం కాదు గడగడలాడించేస్తాం, పాకిస్తాన్ నామరూపాలు లేకుండా చేస్తాం అని చెప్పే కబుర్లు కాదు, అది కార్యాచరణలో చూపించాలి. ప్రకటించండి యుద్ధం. భారతదేశ ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు. ప్రతిరోజు ప్రతి ఒక్కడు తన జీవితంలో యుద్ధం చేస్తూనే ఉన్నాడు. ఈ యుద్ధాలు కొత్త ఏమి కాదు. చూపించండి భారతదేశ తడాకా ఏంటో, సైన్యం సత్తా ఏంటో, శక్తి సామర్థ్యాలు ఏంటో ప్రపంచానికి పరిచయం చేయాల్సిన సందర్భం వచ్చింది. యుద్ధాలు జరగట్లేదా? యుక్రెయిన్, రష్యా గత రెండు మూడు సంవత్సరాలు కొట్టుకుంటూనే ఉన్నాయి. అమెరికా ఈరోజు ఏ దేశాన్ని నియంత్రించి బెదిరించి అదుపు చేసే పరిస్థితిలో ఏమీ లేదు. ఇక ఏదో ప్రపంచంలో మిగతా ఇస్లామిక్ దేశాలన్నీ ఈ విషయంలో భారత్కి ఎదురు తిరుగుతాయనే అపోహలతో ఏదో ఇలాంటి అనుమానాలు మాత్రం పెట్టుకుని భయపడి ఆగిపోతుందా భారతదేశ ప్రభుత్వం? లేదే. ఎంతకాలం ఈ హింసాకాండ, ఎంతకాలం ఈ అరాచకం? ఆ రెసిస్టెన్స్ ఫ్రంట్ ఏదైతే ఈ హత్యాకాండకి తామే కారణం అని ప్రకటించుకుందో, వారు చెప్పేది ఏంటంటే భారత ప్రభుత్వం ఎనభై ఐదు వేల మంది ప్రజలకి డొమిసైల్ సర్టిఫికేట్స్, అంటే కాశ్మీర్ వాసులుగా వారికి అధికార హోదా కల్పిస్తూ సర్టిఫికేట్లు ఇష్యూ చేసింది. అది మంచి చర్యే, ఇదే జరగాల్సింది. ఎందుకంటే పంతొమ్మిది వందల నలభై ఏడు ఇండియా పాకిస్తాన్ విభజన జరిగినప్పుడు కానీ, దేశానికి స్వాతంత్రం ప్రకటించినప్పుడు కానీ, ఆ క్షణం నుంచి ఈ క్షణం వరకు కాశ్మీర్లో ఎప్పుడు ప్లెబిసైట్ లాంటిది నిర్వహించిన, ప్రజాభిప్రాయ సేకరణ జరిపిన ఖచ్చితంగా అక్కడున్న మెజారిటీ ప్రజలు ఈ దేశంలో భాగంగా ఉండటానికి అంగీకరించరు. ఇది విషాదమైన ఒప్పుకోలేకపోయినా నిజం ఇది, వాస్తవం. అవును, వారికటు చాలామందికి అటు పాకిస్తాన్లోని ఇటు భారతదేశంలోనూ కలవటం ఇష్టం లేదు. వారికి వారు స్వతంత్ర దేశంగా ఉండాలని వారి భావన. కొంతమందిలో మతపరంగా తాము పాకిస్తాన్తో కలవాలని కొందరు అభిప్రాయం. కానీ దాదాపుగా భారతదేశంతో కలిసి ఉండాలని అయితే మెజారిటీ కాశ్మీరీల్లో ఎవరూ భావించటం లేదు. అటువంటి పరిస్థితుల్లో భారతదేశం వ్యూహాత్మకంగా ఈ పాటికే ఎప్పుడో, అంటే వారి వ్యూహాలు ఎత్తుగడలు ఏముండో, ఇలాంటి సంఘటనల్ని తమ రాజకీయ ప్రయోజనాల కోసం శాశ్వతంగా రావణ కాష్టంలో రగులుస్తూ తమ ప్రయోజనాలను నెరవేర్చుకుంటూ ఎప్పటికప్పుడు ప్రజల భావోద్వేగాలను రెచ్చగొడుతూ ఎన్నికల్లో ప్రయోజనం పొందాలి అన్న ఆలోచనే తప్ప మతాల మధ్య చిచ్చుపెట్టి ఆ చలి కాచుకుంటూ అధికారాన్ని అనుభవించాలనే ఆలోచనే తప్ప సమస్యను పరిష్కరించాలన్న ఆలోచనే లేదు. అదే ఉండుంటే ఈ డెబ్బై సంవత్సరాల్లో ఎప్పుడో ఇలాంటి చర్యలు జరిగేవి. కనీసం ఈ పది సంవత్సరాలుగానైనా కాశ్మీర్లో ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలందరినీ అక్కడి నుంచి క్రమక్రమంగా వివిధ కారణాలు, వివిధ అంశాలని వారిలో అభిప్రాయాలు మార్చి వారిని దేశవ్యాప్తంగా వివిధ ప్రాంతాలకు షిఫ్ట్ చేసి దాదాపుగా అసలైన కాశ్మీర్లు ఎవరైతే ఉన్నారో వారందరినీ అక్కడి నుంచి ఎవాక్యువేట్ చేసి భారతదేశంలో ఆసక్తి ఉన్న వివిధ ప్రాంతాల ప్రజలందరినీ తీసుకెళ్ళి వారికి డొమిసైల్ సర్టిఫికేట్లు ఇచ్చి కాశ్మీర్ వాసులుగా అక్కడ స్థిర నివాసం కల్పించి ఉంటే అసలు కాశ్మీర్ సమస్య అనేదే ఉండేది కాదు, ఎప్పుడో పరిష్కారం అయిపోయేది. ఏ రాష్ట్రాలకు రాష్ట్రాలు, దేశాలకు దేశాలు ప్రజలు వలస వెళ్ళిపోవటం లేదా? ఎన్ని లక్షల మంది భారతీయులు, ఎన్ని వేల మంది కాదు లక్షల మంది తెలుగు వాళ్ళు ఈరోజు అమెరికాలోనో ఆస్ట్రేలియాలోనో ఇంగ్లాండ్లోనో బతుకు తెరువు కోసం వెళ్ళిపోలేదు, బతకటం లేదు. అలాగే కాశ్మీర్ ప్రాంతం నుంచి ప్రజలను పూర్తిగా అక్కడి నుంచి తరలించి భారతదేశ వ్యాప్తంగా వారిని వివిధ ప్రాంతాల్లో నివాసించేటట్టుగా ఏర్పాట్లు చేసి భారతదేశంలో వివిధ ప్రాంతాల్లో ఉన్న ప్రజల్ని, వివిధ రాష్ట్రాల ప్రజల్ని తీసుకెళ్లి కాశ్మీర్ లోయలో వారిని అక్కడ స్థిర నివాసం ఏర్పరిచేటట్టుగా వారు అక్కడ వృత్తులు వ్యాపారాలు చేసుకున్నట్లుగా చేసుంటే అసలు కాశ్మీర్ అనేది ఒక సమస్యే కాదు. ఏ రోజు ఏనాడో ఈ భారతదేశంలో అది అంతర్భాగం అయిపోయి ఉండేది. కానీ ఇప్పుడు అలాంటివేమీ లేకపోగా బలవంతంగా ఇద్దరు వ్యక్తులతో వివాహం చేసుకున్న వారితో కాపురమే చేయించలేని పరిస్థితుల్లో కొన్ని లక్షలాది మంది ప్రజల్ని ఒక మత మౌఢ్యంలో తాము ఎటు చెందాలో ఎక్కడుండాలో నిర్ణయించుకోలేని ప్రజల్ని బలవంతంగా ఈ దేశంలో మీరు భాగమే, మేం మమ్ ఈ దేశ రాజ్యాంగాన్ని మీరు అనుసరించాల్సిందే అని ఒత్తిడి చేసినంత మాత్రాన, తొక్కి పెట్టినంత మాత్రాన ఎంతకాలం ఎంతకాలం ఈ సమస్యని ఇలా నానుస్తూ ఉంటారు?
ఎంతకాలం ఈ విధంగా వేలాది మంది అమాయక ప్రజల్ని ఈ సమస్యతో కానీ ఈ రాజకీయాలతో కానీ ఎటువంటి సంబంధం లేని ప్రజల్ని బలిస్తారు? నిజంగా చిత్తశుద్ధి ఉంటే భారతదేశ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం తక్షణం యుద్ధ ప్రకటన చేయాలి, పాకిస్తాన్ మీద యుద్ధం ప్రకటించాలి. అంతేగాని రెండు వేల పంతొమ్మిదిలో చేసినట్లు సర్జికల్ స్ట్రైక్ అనే డ్రామాలు ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. అర్ధరాత్రి అటాకులు చేసాం, కొన్ని వందల గూడారాలు లేపేసామని ఏదో నలుగురు గొర్రెల కాపరులను, ఒంటెలు తోలుకునే వాళ్ళను చంపేశామని చూపించుకుంటే ఉపయోగం లేదు. దాడి చేయండి, కరాచీలోనో లాహోర్లోనో భారతదేశ పతాకాన్ని ఎగరవేయండి, అప్పుడు చర్చలో కూర్చోబెట్టండి. ఇవాళ ఏ అమెరికా, ఏ రష్యా, ఏ చైనా, మరే దేశం కూడా ఇంకో దేశం అంతర్గత వ్యవహారాల్లో జోక్యం చేసుకుని పెద్దరికం పాత్ర పోషించే పరిస్థితులు లేవు. ఎవరి సమస్యలు వారికి ఉన్నాయి. మన సమస్యను మనమే పరిష్కరించుకోవాలి. లేదంటే శాశ్వతంగా ఈ కాష్టం రగులుతూనే ఉంటుంది, అమాయక ప్రజలు బలవుతూనే ఉంటారు, రాజకీయ నాయకులు తమ ప్రయోజనాల కోసం ఈ సమస్యను సాగదీస్తూనే ఉంటారు. ఇక రణమా శరణమా ఇదే మిగిలింది. మీకు చేతకాకపోతే చేసిన తప్పు ఒప్పుకుని మీ అసమర్థతను అంగీకరించి తక్షణం పదవులకి రాజీనామా చేయటమే ఇప్పుడున్న ప్రత్యామ్నాయం. అయితే యుద్ధం చేయండి, లేదా రాజీనామా చేసి పక్కన తప్పుకోండి. మీకంటే సమర్థులైన నాయకులు బీజేపీలో చాలామంది ఉన్నారు. వారు ఖచ్చితంగా ఇంతకంటే బాగా తీవ్రవాదాన్ని, ఉగ్రవాదాన్ని అణచివేస్తారు, పాకిస్తాన్కి గట్టిగా బుద్ధి చెప్తారు, మరోసారి ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చేస్తారు. మరోసారి పహల్గాం ప్రాంతంలో అన్యాయంగా తమ ప్రాణాలు కోల్పో కోల్పోయిన ఆ పర్యాటకులకి SHRI R STUDIOS శ్రద్ధాంజలి ఘటిస్తుంది. ఇలాంటి సంఘటనలు ఇంకెప్పుడు ఈ దేశంలో జరగకూడదు అని ఆశిస్తూ ఇదే ఈరోజు టాక్స్. మీకు గనక ఈ టాపిక్ నచ్చినట్లయితే SHRI R STUDIOSని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. Thank you.